Welcome to Tholi Kranti news. Aswaraopeta జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రూపురేఖలు మారిపోయాయి. గతంలో కంటే మెరుగైన విధంగా ప్రధానోపాధ్యాయురాలు హరిత తీర్చిదిద్దుతున్నారు. గత సంవత్సరం ఆమె ఈ పాఠశాలకు ప్రమోషన్ పై వచ్చిన నాటి నుండి పాఠశాలలో మార్పులు తీసుకురావాలని తలంచి ఉపాధ్యాయుల సహకారంతో అనేక మార్పులు తీసుకొచ్చారు. ఫలితంగా రెండు వేల ఇరవై ఐదు మార్చి పదవ తరగతి ఫలితాల్లో నూటికి నూరు శాతం విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడమే కాకుండా ఐదు వందలకు పైగా మార్కులు సాధించిన వారు లెక్కకు మిక్కిలిగానే ఉన్నారు. విశాలమైన ఆట స్థలం, తరగతి గదులు ఉన్నాయి. ప్రతి తరగతి గదిలో రెండు ఫ్యాన్లు, ట్యూబ్ లైట్లు ఏర్పాటు చేశారు. ప్రభుత్వం వారు అందించిన అత్యాధునిక ఫ్లాట్ ప్యానెల్స్ తో డిజిటల్ తరగతులను ప్రతిరోజు నిర్వహిస్తున్నారు. ఈ పాఠశాలను విద్యార్థులు వినియోగించుకోవాలని, ప్రైవేట్ పాఠశాలలకు వెళ్లి డబ్బులు వృధా చేసుకోకుండా ఉన్నత చదువులకు వినియోగించుకోవాలని ప్రధానోపాధ్యాయులు హరిత విద్యార్థుల తల్లిదండ్రులను కోరుతున్నారు.
నోట్లు తీసుకుంటారా ఫస్ట్?
ఆ, నేను అశ్వారావుపేట హైస్కూల్ నుంచి అండి, హరిత అదే మీ పాప జాయిన్ చేయలేదండి, జాయిన్ చేస్తాన్నారు.
ఇది
ఏంటండి? ఆహా, గర్ల్స్ హై స్కూల్లో జాయిన్ చేశారా? Okay okay.
Means cell. Trophic means feeding. So, the nutrition in which the organisms prepare their own food is called autotrophic nutrition. Example, green plants and some bacteria. The second one is heterotrophic nutrition. The nutrition in which organisms depend on other organisms for their food is called heterotrophic nutrition. Example, animals and certain plants like Cuscuta. Now let us see nutrition in plants in detail. Plants prepare their own food using simple inorganic materials like water, carbon dioxide, and sunlight. This process is called as photosynthesis. Plants absorb the water by their roots and they get the carbon dioxide by the stomata present on the underside of the leaf, and they harvest the sunlight by the surface of their leaves. Now let us see the equation of photosynthesis. six C O two plus twelve H two O gives rise to C six H twelve O six, that is glucose, plus six O two plus six H two O. From this equation, we can understand that carbon dioxide and water reacts in presence of sunlight with the help of chlorophyll and finally produces glucose and oxygen. Now let us know about the location and mechanism of photosynthesis. We all know that leaf is the site of photosynthesis. But exactly where does it take place inside the leaf? Let us look at the cross section of the leaf.
మన స్కూల్ ఎన్రోల్మెంట్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ. ఈ సంవత్సరం అడ్మిషన్స్ ఇప్పటి వరకు సెవెంటీ ఫైవ్ అయ్యాయి. ఇందులో మనకి ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా మన లాస్ట్ అకాడమిక్ ఇయర్ చూసినట్లయితే tenth class ninety six appeared, ninety six passed, hundred percent result మనకి. అలాగే మనకి మన స్కూల్లోని ప్రత్యేకతలు అకాడమిక్ సైడ్ చూసినట్లయితే మనకి కో కరిక్యులర్కి సంబంధించి వొకేషనల్ స్కిల్ ఇండియాకి సంబంధించి మనకి రెండు వొకేషనల్ కోర్సులు శాంక్షన్ అయ్యాయి. ఒకటి IT, రెండోది బ్యూటీ అండ్ వెల్నెస్. ఇవి కూడా మొత్తం వెల్ ఎక్విప్డ్ ల్యాబ్స్ ఇచ్చారు. రెండు బ్యూటీ ల్యాబ్ ఇచ్చారు మనకి, IT lab కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంక్లూడింగ్ అకాడమిక్ చూసినట్లయితే మనకి సైన్స్ ల్యాబ్ ఫెసిలిటీ ఉంది, కంప్యూటర్ ల్యాబ్, అలాగే ఆల్ సబ్జెక్ట్ టీచర్స్ ఉన్నారు. అలాగే మనకి ఐఎఫ్బీలు కూడా ఆరు ఉన్నాయి. అందరు వెల్ ట్రైన్ టీచర్స్ ఉన్నారు కాబట్టి అకాడమిక్ సైడ్ కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సా సామర్థ్యాల సాధనలో టీచర్స్ అందరూ కూడా బాగా కృషి చేస్తున్నారు. అలాగే మధ్యాహ్న భోజనానికి వచ్చినట్లయితే మంచి రుచికరమైన భోజనాన్ని అందించడం జరుగుతుంది. అలాగే రోజు విడిచి రోజు ఎగ్గు, అలాగే రాగి జావని కూడా ఇబ్బందికి ఇబ్బంది లేకుండా మంచిగా పిల్లలకి అందించడం జరుగుతుంది. పిల్లలందరూ కూడా మంచిగా ఆనందంగా ఆహ్లాదకరంగా చదువు విద్యను అభ్యసించడానికి అన్ని అనుకూలమైన సౌకర్యాలు మన పాఠశాల యందు ఉన్నాయి. ఈ పాఠశాల పురోభివృద్ధికి మన పుర ప్రముఖులు కూడా మనకి సీతారామస్వామి గారు అమ్మాయిలకి మొత్తం టాయిలెట్స్ అన్నీ కూడా మంచిగా టైల్స్ వేసి అన్నీ కూడా చక్కగా నీట్గా కట్టించి అప్పచెప్పారు మనకి. అలాగే లైబ్రరీకి సంబంధించి ఫిఫ్టీ థౌజండ్ వర్త్ బుక్స్ని కూడా మనకి సార్ దగ్గరుండి సప్లై చేయించారు. అందుకే మనం లైబ్రరీ కూడా స్పెషల్గా ఒక రూమ్ అరేంజ్ చేసుకున్నాము. ఈ సంవత్సరం పిల్లలకి లైబ్రరీ కానివ్వండి, ఐఎఫ్బీలు కానివ్వండి, అలాగే మధ్యాహ్న భోజనానికి సంబంధించి కానీ, వొకేషనల్ సంబంధించి కానీ, సబ్జెక్ట్ సంబంధించి కానీ ఎటువంటి కొరత లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళటానికి మనకి అనేక అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇతర పుర ప్రముఖులు కూడా మనకి అనేక సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా కూడా మనం డోనర్స్ని అందుబాటులో తెచ్చుకొని ఇంకా కొన్ని ఫెసిలిటీస్ సాధించుకునే అవకాశం కూడా ఉంది. అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మనకి బోర్వెల్ శాంక్షన్ చేయించారు, బోర్వెల్ కూడా వేయించడం జరిగింది. అన్ని రకాలుగా మనకి ప్రజాప్రతినిధుల నుంచి అలాగే పుర ప్రముఖుల నుంచి సహాయ సహకారాలు అందుతున్నాయి. ప్రభుత్వం నుంచి అందే సహాయమే కాకుండా ఈ సహాయంతో కూడా మన పిల్లల అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలనుకుంటున్నాం. Thank you.